హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా new semi furnished three floor independent house మనకి సేల్కి వచ్చిందండి, లో కాస్ట్గా. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ ఇంతకు ముందే సేల్కి వచ్చింది. అయితే అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు అర్జెంట్ సేల్గా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము కొత్తగా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుంది, లేదనుకుంటే ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు అండి, ఇరవై నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు. సో కొత్తగా సిమెంట్ రోడ్డు వేశారు. ఈ ఎదురుగా కనపడుతున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఇక్కడ రోడ్డు కంటే నాలుగు అడుగుల హైట్లో ఈ బేస్మెంట్ అయితే ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. ఎదర సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఈశాన్యంలో గ్రౌండ్ బోర్ ఉంది, మనకి సంపు కూడా ఉందండి. ఇది ఉత్తరం సందు, రెండు అడుగుల సందు ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఆఫీస్కి రెంట్కి ఇచ్చారు. ఇవి పైకి వెళ్ళడానికి steps, marble flooring, steel railing pipe వచ్చింది. సో ఇదంతా కూడా ఓపెన్ టైప్లో ఉంటుంది, హాల్ టైప్లో. కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ కూడా యాస్టీజ్గా సింహద్వారం చుట్టూ ఎలివేషన్ టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు, టేకి సింహద్వారం ఇచ్చారు. ఇక్కడ మనకి ఇది బాల్కనీ ఏరియా, ఎదర క్యారిడార్ లాగా. So glass steel railing pipe తోటి ఎలివేషన్ చాలా బాగుంటుంది హౌస్ అంతా కూడా. ఇది ఉత్తరం సందు, గ్రౌండ్ బోరుకు సంబంధించిన స్టార్టర్ బోర్డు ఇది. సో ఇది ఎంట్రన్స్ మనకి కిచెన్ అండి లెఫ్ట్ సైడ్లో. ఇది సింహద్వారం, టేకు సింహద్వారం, పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ తోటి చాలా బాగుంది. సో ఈ పక్కన లెఫ్ట్ సైడ్ వంటగది వచ్చిందండి స్టార్టింగ్లోనే. సో ఇది వంటగది, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. పై వరకు వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు, అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్, స్టెయిన్లెస్ స్టీల్ షింకు. ఇక్కడే మనకి పూజా మందిరం కూడా వస్తుందండి. గ్యాస్ కట్ట పైన అంతా టైల్స్ ఫినిషింగు, వెంటిలేషన్ కోసం విండో, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం పాయింట్. సో ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుందండి. ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఈ పక్కన ఇది టీవీ యూనిట్ కబోర్డ్ ఇచ్చారండి రైట్ సైడ్లో. వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ ఉన్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఉంది. సో ప్లెయిన్ కలర్ తోటి సీలింగ్ లుక్ అంతా కూడా చాలా బాగుంది. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు, గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు, ఐరన్ గ్రిల్ వచ్చిందండి సేఫ్టీగా. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేసు.
బిల్డింగ్ వెడల్పు తక్కువ ఉంది కాబట్టి మీకు రూమ్స్ అనేవి స్టెప్ బై స్టెప్ బ్యాక్ సైడ్గా ఉంటాయండి. అంటే సైడ్ బెడ్రూమ్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బెడ్రూమ్ వస్తుంది అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూము. గుమ్మాలు మన కిటికీలు అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగే వచ్చాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే సరిపోద్దండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఆల్రెడీ కొలతల ప్రకారంగా అంతా చూసాము, సిక్స్ బై ఫోర్ సరిపోతుంది. సో ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. పద్దెనిమిది యాభై నాలుగు కొలతల్లో ఉండే నూట ఎనిమిది గజాల త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అండి ఇది. పద్దెనిమిది యాభై నాలుగు కొలతల్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఆఫీస్కి ఇచ్చారు. First floor double bedroom, second floor double bedroom ఉంటుంది. సో మొత్తం మూడు ఫ్లోర్లో ఉండే బిల్డింగ్ అండి. కిందంతా కూడా ఓపెన్ స్పేస్ కాబట్టి మీరు గోడముగా కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇది కామన్ బాత్రూమ్ అండి, లోపల ఇంటి లోపల. సో ఈ పక్కన ఇది ఫ్లష్ డోరు, ఇది మాస్టర్ బెడ్రూము. లోపల డోర్లు అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. So marble flooring, wood cupboards అన్నీ కూడా చేసి ఉన్నాయి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా పెద్దగా వచ్చిందండి, స్పేషియస్గా. సో మొత్తం నూట ఎనిమిది గజాల్లో ఉండే తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి ఇది. తూర్పు ఫేసింగ్ ఇల్లు ఒక కోటి పది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. యాక్చువల్గా ఇంతకుముందు సేల్కి వచ్చినప్పుడు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు చెప్పారండి. ఇప్పుడు రేటు తగ్గించి ఒక కోటి పది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సుమారుగా తొంభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు లోన్ వచ్చే అవకాశం ఉందండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక లోన్ మేము చేస్తాము. ఇది ఉత్తరం సొందు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుందండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్ పైన మనకి అటక్ కూడా ఉంది, దానికి కూడా డోర్ ఫిక్స్ చేశారు. సో గ్రేజర్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఈ బాత్రూమ్ డోర్స్ అనేవి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. సో ఇందులో కూడా మనకి వెస్టర్న్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇదే విధంగా సెకండ్ ఫ్లోర్ కూడా ఉంటుందండి యాజ్ it ఈస్గా. ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు ఒకలాగే ఉంటాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం ఓపెన్ హాల్ లాగా ఉంటుంది. ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్. సో దాన్ని మాత్రం గూడంగా అంటే ఆఫీస్కి ఇచ్చారు ప్రస్తుతానికి. సో రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా ముప్పై వేల రూపాయల వరకు రెంట్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి, హైదరాబాద్ హైవేకి, కాళేశ్వరం మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి. భవానీపురం పక్కన గొల్లపూడి, భవానీపురం బార్డర్లో అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, అంతా డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ప్రాపర్టీని తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. మీకు లోన్ కావాలంటే మేము చేస్తాం. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.